Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ చూద్దాము. మనము గుమ్మం దగ్గర కానీ లేదంటే తులసి కోట దగ్గర కానీ ఇలా మట్టి ప్రమిదలు వెలిగిస్తూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి ఇలా ఆయిల్ అయితే ఇలా లీక్ అయిపోతూ ఉంటాయి. ఇవి మనకి కడగాలంటే చిరాకుగా ఉంటుందండి ఎక్కువగా ఆయిల్ లీక్ అవ్వడం వల్ల. అలా కాకుండా ఉండాలంటే మట్టి ప్రమిదని ఇలా తీసేసుకొని ప్రమిదకి నైన్ పాలిష్ ఉంటుంది కదా ఇంట్లో, ఇలా అప్లై చేసేసేయండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా నైన్ పాలిష్ అప్లై చేసేసి ఇది మొత్తం డ్రై అయిపోయాక కనుక మనము దీపం వెలిగించుకున్నామంటే కొంచెం కూడా ఆయిల్ అనేది లీక్ అవ్వదు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము మిక్సీ జార్లు అయితే ఇలా లోపల వైపు కడుగుతూ ఉంటాం కానీ ఇలా కింద వైపు అసలు పట్టించుకోము. అవి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి అలాగే వదిలేయడం వల్ల. అలా కాకుండా దీన్ని వారానికి ఒకసారి కానీ లేదంటే 15 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. వంట సోడా ఉంటుంది కదా, కొద్దిగా ఇలా వంట సోడా ఇలా స్ప్రెడ్ చేసినట్లు వేసుకోవాలి. తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగరు, కొద్దిగా వైట్ వెనిగర్ వేసేసేయాలి. ఇలా వేయగానే చూడండి ఎలా పొంగుతూ ఉందో. ఇలా కొద్దిగా వైట్ వెనిగర్ వేసేసి మనము కొద్దిసేపు వదిలేసామంటే బాగా నానుకుంటుందండి. ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే చాలు. తర్వాత ఇందులోకి కొద్దిగా విమ్ జెల్ వేస్తున్నాను. మీ దగ్గర విమ్ జెల్ లేదంటే సోప్ కూడా తీసుకోవచ్చండి. మనము డిష్ వాష్ చేసే సోప్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక వేస్ట్ బ్రష్ తీసేసుకొని ఇలా కనుక మనము నీట్గా ఇలా రుద్దేసాము అని అంటే ఎక్కువ కష్టపడే పని లేదండి. కొద్దిసేపు ఇలా రుద్దామంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడంతా బ్లాక్ బ్లాక్గా అయిపోయి ఉంటుంది కదా, ఇదంతా ఇలా క్లీన్గా ఇలా రుద్దేసుకొని చూడండి ఎంత మురికి వచ్చేసిందో, చూస్తున్నారు కదా ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు నేను దీన్ని వాటర్లో వాష్ చేసి చూపిస్తాను. ఇలా కనుక మనము వాటర్లో వాష్ చేసేసుకున్నామంటే క్లీన్ అయిపోద్ది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక బంగాళదుంప తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్క్ తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా ఇలా బాగా ఇలా పొడిచామంటే హోల్స్ లాగా పడిపోతాయండి. అది మొత్తం రసం మొత్తం బయటికి వచ్చేస్తుంది. చూడండి ఇంత మెత్తగా అయిపోయి ఇలా రసం వచ్చేస్తూ ఉంటుంది బయటికి. ఇప్పుడు దీంట్లోకి మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసిన తర్వాత కొద్దిగా చక్కెర వేస్తున్నాను. తర్వాత తేనె ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా తేనె వేసేసేయాలి. తేనె వేసేసి ఇవి మూడు బాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. పొటాటో పైన ఇలా మనము స్ప్రెడ్ చేసేసి దీన్ని మనం ఫేస్ పైన ఇలా రబ్ చేసుకోవాలండి. ఇది దేనికంటే మనకు మొటిమలు అయిపోయి కొందరికి నల్లటి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ముంగు మచ్చలు ఇలాంటివి ఉంటాయి కదండి, వాళ్ళకైతే ఈ ఆలు అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. వదిలేసి కనుక మనం ఫేస్ వాష్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయిపోతుందండి, మచ్చలు కూడా వెళ్ళిపోతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా కంఫర్ట్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా జవాదు పౌడర్ వేస్తున్నానండి.
ఇవి మూడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసి దీన్ని ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఏదైనా చిన్న స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి వేసేసుకోండి. స్ప్రే బాటిల్ లేదంటే ఒక వాటర్ బాటిల్ తీసుకొని మనము అందులో హోల్స్ చేసి వేసుకోవచ్చు. ఇది దేనికంటే మనము బట్టలు ఉతికేటప్పుడు కంఫర్ట్ వేసినా కూడా కంఫర్ట్ స్మెల్ అనేది రాదండి బట్టల్లో. అలాంటప్పుడు మనం ఐరన్ చేసేటప్పుడు ఇలా కాస్త ఇలా స్ప్రే చేసేసి కనుక ఐరన్ చేసుకున్నామంటే మనం కంఫర్ట్ జవాదు వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ట్రై చేసి చూడండి. మనము నాప్కిన్స్ వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే ముందుగా ఇలా అన్నీ ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇలా చివరి భాగంలో ఇలా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయాలి. టైట్గా ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి కనుక మనం వాషింగ్ మిషన్లో వేసుకున్నట్లయితే మనం తీసి ఆరబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అన్నీ ఒకే చోట దొరుకుతాయి. మనం ఒకటొకటి ఎదుర్కొనే పని లేకుండా ఇలా ఒకే చోట దొరుకుతాయి. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎప్పుడైనా ఇలా సిరప్ బాటిల్ ఓపెన్ చేసినది ఎప్పుడైనా బ్యాగ్లో ఊరికి అలా వెళ్ళినప్పుడు తీసుకెళ్లాలంటే లీక్ అవుతూ ఉంటుంది బ్యాగ్లో వేసినప్పుడు. అలా కాకుండా ఉండాలి అని అంటే ఏం చేస్తారంటే ఇది ఇలా క్యాప్ ఓపెన్ చేసేసి ఇలాంటి రబ్బర్స్ ఉంటాయి కదా, ఒక రబ్బర్ తీసేసుకొని వేసేయండి ముందుగా. ఇలా రబ్బర్ వేసేసి కనుక మనం మూత పెట్టుకున్నట్లయితే సిరప్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. మనము ఎప్పుడైనా జర్నీలో తీసుకెళ్లాలన్నా కూడా మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. ఒక నాఫ్తలిన్ బాల్ తీసుకున్నాను ఇక్కడ. నాఫ్తలిన్ బాల్ తీసేసుకొని మెత్తగా దీన్ని పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలాంటి పార్సల్ వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, ఏదైనా వేస్ట్ బాక్స్ ఒకటి తీసేసుకోండి. ఇందులోకి మనం పొడి చేసి పెట్టుకున్న నాఫ్తలిన్ బాల్ వేసేసుకున్నాను. తర్వాత కళ్ళుప్పు వేస్తున్నాను ఒక స్పూను. తర్వాత కొద్దిగా వంట సోడా వేసేయాలి, ఒక హాఫ్ స్పూన్ అంతా వంట సోడా వేసేసేయాలి. తర్వాత కంఫర్ట్ వేసుకుంటున్నాను. కంఫర్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసేయాలండి. ఇలా మూత పెట్టేసి మనము కాస్త ఇలా షేక్ చేయాలి, అన్నీ కలిసేలాగా ఇలా షేక్ చేసేయాలి. తర్వాత ఇలా ఒక ఫోర్క్ కానీ లేదంటే ఒక చాకు కానీ వేడి చేసేసి ఇలా హోల్స్ పెట్టేసేయాలి. ఇలా హోల్స్ పెట్టేసి దీన్ని మనము బాత్రూంలో కనుక పెట్టుకున్నట్లయితే బాత్రూంలో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనము చపాతీలు చేసేసిన తర్వాత కొద్దిగా పిండి మిగిలిపోతూ ఉంటుంది. మనం ఒక గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము, అది నల్లబడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఒక బాక్స్ తీసేసుకోండి, ప్లాస్టిక్ కానీ స్టీల్ బాక్స్ కానీ తీసేసుకొని కొద్దిగా కుకింగ్ ఆయిల్ వేసేసి ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలి. చేసేసిన తర్వాత చపాతీ పిండిని ఇందులో పెట్టేసి ఇలా నీట్గా ఇలా ఫ్లాట్గా అయితే ఇలా ఒత్తేసుకోవాలండి. కొంచెం కూడా గ్యాప్ ఉండకూడదు. ఇలా కనుక చేసినట్లయితే మెత్తగా ఉంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయండి చపాతీలు. పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి మనం ఇలా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే నల్లబడకుండా ఉంటుంది, చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. టిప్ అండి. మనము అల్లం పైన ఇలా పొట్టు తీస్తూ ఉంటాం కదండి, ఇది చాకుతో తీస్తే మనకు తొందరగా పని అవ్వదండి. అలాంటప్పుడు ఇంట్లో ఇలా పీలర్ ఉంటుంది కదండి, పీలర్తో చూడండి ఇలా తీసామంటే తొందరగా వచ్చేస్తుందండి. చూడండి మనం ఎక్కువ కష్టపడే పని లేదంటే ఎన్ని కేజీల అల్లమైనా కూడా ఇలా ఈజీగా పొట్టు తీసేయచ్చు. ఇలా ఏదైనా ఇరుక్కొని ఉంటుంది కదండి కాస్త, అలాంటప్పుడు ఇలా బరుకుగా ఉంటుంది కదా, అలాంటి చోటు ఇలా తీసామంటే నీట్గా తీసేయచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక గిన్నెలో నేను ఇక్కడ నీళ్లు తీసుకున్నానండి, ఒక గ్లాసు. అందులోకి టీ పౌడర్ వేస్తున్నాను. ఈ టీ పౌడర్ కాస్త ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ బియ్యం వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు వేస్తున్నానండి. ఇవి మూడు బాగా ఉడికేలాగా కాసేపు బాగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత దీన్ని పక్కన తీసేసుకుందాము. ఇది నైట్లో అయితే చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. నైట్ చేసి పెట్టి పొద్దున్న యూజ్ చేయొచ్చు. లేదు మాకు అంత టైం లేదు అని అంటే అప్పటికప్పుడు ఇలా చేసేసుకొని ఇలా వడగట్టేసుకోవాలి. ఇది కూడా మనకేం వేస్ట్ అవ్వదండి. చెట్లు ఉంటాయి కదా ఇంటి దగ్గర, చెట్లు మొదట్లో వేసేస్తే చెట్లు చాలా బాగా వస్తాయండి. దీన్ని పక్కన పెట్టేస్తాము. చూడండి, ఇది కాసేపు చల్లారాలి, కొద్దిసేపు చల్లారాలండి, ఎక్కువ వేడి లేకుండా. ఇలా చల్లారిన తర్వాత మీరు తలస్నానం చేయడానికి ఏ షాంపూ అయితే యూస్ చేస్తారో ఆ షాంపూ వేసేయండి. మీ హెయిర్కి ఎంత కావాలంత చూసి వేసుకోండి. ఇలా వేసేసి మిక్స్ చేసేసి దీన్ని కనుక మనం తలస్నానం చేసుకున్నట్లయితే దీంతో హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. హెయిర్స్ చాలా స్మూత్గా ఉంటాయి, సిల్కీగా ఉంటాయండి. ఊడిపోయిన హెయిర్ కూడా రీగ్రోత్ అయితే అవుతుంది. ట్రై చేసి చూడండి, ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదండి, ఎందుకంటే అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము వాటర్ బాటిల్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, ఎంత నీట్గా వాష్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా జీలకర్ర కానీ లేదంటే సోంపు కానీ కొద్దిగా తీసేసుకొని ఇలా బాటిల్లో వేసేసి కనుక మనం మూత పెట్టి పెట్టేసామంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఆపిల్ అండి, మనము ఇలా ఆపిల్ కట్ చేసేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టిస్తూ ఉంటాము. అవి నల్లగా అయిపోవడం వల్ల పిల్లలు అసలు తినరండి వీటిల్ని, అలాగే మన ఇంటికి తెచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ముందుగా ఇలా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకున్నాను, అందులోకి సాల్ట్ వేసుకుంటున్నానండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇందులోకి మనం కట్ చేసిన ముక్కలు మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. చూడండి, ఇలా 10 నిమిషాలు ఈ వాటర్లోనే వదిలేయాలి వీటిల్ని. ఇలా వదిలేసిన తర్వాత చూడండి, వీటిల్ని అయితే అన్నీ తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. తీసేసుకొని దీన్ని కనుక మనము స్నాక్స్ బాక్స్లో పెట్టించినట్లయితే అవి తొందరగా నల్లబడకుండా ఉంటాయండి, పిల్లలు చక్కగా తినేస్తారు. ట్రై చేసి చూడండి. చూడండి, ఇలాంటి మనం బిర్యానీ కానీ లేదంటే ఏదైనా కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు పార్సల్ డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిల్ని ఏమి దేనికి పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా చాకు వేడి చేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. మీకు ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పొడుగ్గా ఇలా హోల్స్ పెట్టుకుంటున్నానండి.
నేను ఇక్కడ అన్నీ మొత్తం ఇలా నేను ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి వంటగదిలో. చూడండి, ఇలా అన్నీ ఇలా హోల్స్ పెట్టిన తర్వాత ఇంట్లో స్పూన్స్, చాకులు, అలాగే సిజర్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి మనకి కిచెన్లో. అలాంటప్పుడు చూడండి ఇలా బాక్స్లో ఇలా పెట్టేసేయండి. ఇలా హోల్స్లో ఇలా పెట్టేసుకున్నట్లయితే అన్నీ ఒకే చోటే దొరుకుతాయండి మనకు. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేను ఇక్కడ స్పూన్లు, ఫోర్కు, అలాగే సిజరు, అలాగే నైఫ్ ఏది ఉన్నా కూడా ఇందులో ఇలా పెట్టేసుకోవచ్చండి. నేను కూడా అలాగే పెట్టేసుకుంటున్నాను. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనము ఇలాంటి డబ్బాలు రీయూజ్ కూడా చేసుకున్నట్టు ఉంటుందండి. మనం ఎప్పుడైనా కడిగి స్పూన్ ఇలా పెట్టామంటే వాటర్ కూడా అందులోకి పడిపోతుంది. ఎప్పుడైనా ఒకసారి తీసి వాటర్ చల్లేస్తే సరిపోతుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మనకు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి. మనము జీడిపప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఒక్కొక్కసారి మెత్త పడిపోయి అలాగే టేస్ట్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ క్లైమేట్లో అయితే తొందరగా మెత్త పడిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే కొద్దిగా షుగర్ వేసేయండి. షుగర్ వేసేసి ఇలా కాస్త ఇలా ట్యాప్ చేసేయండి. ఇలా ట్యాప్ చేస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. తర్వాత ఒక 4-5 లవంగాలు వేసేసి మూత పెట్టేసుకొని పెట్టుకున్నాము అంటే ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొద్దిగా కొబ్బరి పీచు వేసేస్తున్నాను. మనం ఎప్పుడైనా కొబ్బరికాయలు కొట్టినప్పుడు వస్తుంది కదండి, దాన్ని తీసి పెట్టుకున్నామంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత అరటికాయ తొక్క మనం తిని పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయకుండా చూడండి ఇలా దీన్ని కూడా ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసేసి దీన్ని మనము ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇలా పెట్టినట్లయితే వాటర్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఒక 1 అవర్ పక్కన పెట్టేసిన తర్వాత చూద్దామండి. చూడండి కలర్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది. వీటిల్ని మనం ఇప్పుడు వడగట్టేసుకోవాలి. మరొక గిన్నెలోకి ఇలా వడగట్టేసుకుందాము. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఈ తొక్క మొత్తం డస్ట్బిన్లోకి వేసేయండి. దీంతో ఏం పని లేదు మనకు జస్ట్ ఈ వాటర్ మాత్రమే కావాలి. నేను ఇక్కడ మొత్తం ఇలా వడగట్టేసుకున్నాను. ఈ వాటర్ అయితే మనము ఇంటి దగ్గర ఇండోర్ ప్లాంట్స్ కానీ అలాగే పూల చెట్లు కానీ ఏదైనా పెంచుతూ ఉంటాం కదండి, అందుకు కనుక ఈ వాటర్ ఇచ్చినట్లయితే చాలా బాగా పూస్తాయండి. పువ్వులు కానీ లేదంటే ఇండోర్ ప్లాంట్స్ కానీ చాలా బాగా వస్తాయి. ట్రై చేసి చూడండి. మనం ఎలాగో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అందరి ఇళ్లలో నైల్ కటర్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి నైల్స్ అనేవి అస్సలు కట్ అవ్వవు, షార్ప్నెస్ అనేది తగ్గిపోయి ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇలా బాగా ఇలా రుద్దుకోవాలి. ఇలా బాగా ఇలా మనం రబ్ చేసామంటే నైల్స్ చాలా బాగా కట్ అవుతాయండి, బాగా షార్ప్ అవుతుంది. మనము ఇది షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా షార్ప్నెస్ అనేది వచ్చేస్తుంది మీ నెయిల్ కట్టర్కి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నాను. తర్వాత అందులోకి ఒక కర్పూరం ఇలా నలిపి వేసేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా డెటాల్ వేసుకుందాము. కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ ఇలా వేసుకుంటే చాలు. డెటాల్ వేసిన తర్వాత షాంపూ ఉంటుంది కదా, మీ ఇంట్లో ఏ షాంపూ యూస్ చేస్తే ఆ షాంపూ తీసుకోండి. కొద్దిగా షాంపూ వేసేయాలి. ఇలా షాంపూ వేసేసి మొత్తం ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. కొద్దిసేపు ఇలా కలిపామంటే నీట్గా అన్నీ మిక్స్ అయిపోతాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఒక మంచి క్లీనింగ్ లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది. ఇది దేనికంటే చూడండి, ఇంట్లో బూజు దులిపే కర్ర ఉంటుంది కదా, అది తీసేసుకొని దానికి ఒక వేస్ట్ క్లాత్ తీసేసుకోండి. వేస్ట్ క్లాత్ తీసేసుకొని మీ ఇంట్లో ఏదైనా వేస్ట్ క్లాత్ ఉన్నానే ఉంటుంది కదా, ఒకటి తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇలా ముడి వేసేసేయాలి. ఒక తాడుతో అయినా ముడి వేయచ్చు, లేదంటే అదే క్లాత్ని ఇలా పట్టేసుకొని నీట్గా ఇలా ముడి వేసేసామంటే మనకి ఈ క్లాత్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ముడి వేసేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటర్ ఉంది కదా, దీన్ని కొద్దిగా ఇలా స్ప్రింకల్ చేసేసుకోవాలి. ఇలా బాగా ఇలా స్ప్రింకల్ చేసేసి ఇది దేనికంటే దీంతో మనము చాలా రకాలుగా క్లీనింగ్ చేసేసుకోవచ్చండి. మనకి విండోస్లో ఎక్కువగా దుమ్ము ఉంటుంది కదా, మనం ఎప్పుడు క్లీన్ చేయము. అలాంటప్పుడు ఒక్కొక్కరికి డస్ట్ అలర్జీ ఉన్నా కూడా పడదండి క్లీన్ చేయాలంటే. అలాంటప్పుడు ఇలా కనుక మనము కర్రకి ఇలా ఒక క్లాత్ చుట్టేసి మనము ఇలా కనుక క్లీన్ చేసేసామంటే ఈ వాటర్తో చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎంత క్లీనింగ్ అయినా కూడా ఒక్కరే కానీ క్లీన్ చేసేసుకోవచ్చండి ఇలా కనుక మనము సింపుల్గా చేసేసుకున్నాము అంటే. అంతేకాదండి, ఈ కర్రతో మనము ఇంట్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ కూడా క్లీన్ చేసేయచ్చు. మనకి పై వైపు ఉంటాయి కదా, మన చేతికి తాకవు. అలాంటప్పుడు చూడండి, ఇలాంటి ఒక కర్రకి మనం ఇలా క్లాత్ చుట్టేసామంటే ఈజీగా క్లీన్ చేసేయచ్చు. దీంట్లో మనము షాంపూ అలాగే డెటాల్ యూస్ చేసాం కాబట్టి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత దుమ్ము అయితే వచ్చేసిందో, నీట్గా క్లీన్ అయిపోయాయి. ఎప్పుడైనా క్లీన్ చేయలేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత దుమ్ము అయితే వచ్చేసిందో కదా. మీరు ఇంకా వేరే చోట క్లీన్ చేయాలంటే ఈ క్లాత్ తీసేసి వేరే క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ క్లాత్ని వాష్ చేసేసి మళ్ళీ ఇలా కట్టేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక వేస్ట్ సాక్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఒక వేస్ట్ సాక్స్ తీసేసుకున్నాను. దీన్ని ఇలా చేతికి వేసేసుకొని ముందుగా రెడీ చేసుకున్న వాటర్ ఉంది కదా, ఇందులో ఇలా చైన్ ఇలా ముంచేసి వాటర్ మొత్తం ఇలా పిండేసేయాలి. నీట్గా టైట్గా ఇలా పిండేసామంటే వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. తర్వాత దీంతో చూడండి, ఇంట్లో చైర్స్ ఉంటాయి కదా, చైర్స్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అంటే please like, share and subscribe to my channel. Thank you for watching.